Sir, ఆహ్, జనరల్‌గా విమెన్ జర్నలిస్ట్‌లది అప్పర్ హ్యాండ్ ఉండేదా? లేకపోతే అదర్‌వైజ్ రైటర్సా? In freedom time.
ఇప్పుడు జర్నలిస్ట్ అన్నప్పుడు ఉమెన్ అంటే ఏంది, మెన్ అయితే ఏంది శ్వేత?
ఆహ్, <laughs> So there is no difference sir?
Journalist అన్నప్పుడు వీళ్ళు ఎట్లా చేస్తారో వాళ్ళు అంతే చేస్తారు.
హ్మ్.
బట్ కొద్దిగా నేను నీ క్వశ్చన్ అయితే అండర్స్టాండ్ చేసుకుంటున్నాను, నువ్వు ఎందుకు అడుగుతున్నావు అనేసి.
Yeah! That's what.
ఆ, ఎందుకంటే ఇప్పటి వరకు మెన్షన్ చేసినది, I tell you one incident, one thing to show what what a powerful role women played in India's freedom movement.
హ్మ్. హ్మ్. Hmm. Okay.
Very powerful role. నాకైతే ఈమె I like her lot. ఇండియాకు ఫ్రీడమ్ వచ్చింది, but nineteen sixty sixty one I think sixty one వరకు గోవాకు ఫ్రీడమ్ రాలేదు.
హ్మ్.
Goa was under the French rule for four hundred and fifty years.
హ్మ్.
వాళ్ళు పొమ్మంటే పోరు ఫ్రెంచ్, మేము ఇక్కడే ఆక్యుపై చేసుకున్నాం, మేము ఉంటాం అనేసి. People wanted freedom.
హ్మ్.
Okay, then ఒక ఉమెన్ జర్నలిస్టే, so you can call her a freedom fighter and journalist, Libia, L I B I A Sardesai, that is her name.
హ్మ్. హ్మ్.
So ఆమె ఏం చేసిందంటే, విత్ హర్ ఫ్యూచర్ హస్బెండ్, అప్పటికి పెళ్లి కాలేదు ఆయనతో, she used to run a radio station.
Hmm.
ఇప్పుడు ఇది మీడియానే, జర్నలిస్ట్.
హ్మ్.
ఆ రేడియో స్టేషన్ తోటి she used to broadcast to people in Goa saying that మనకు ఫ్రీడమ్ కావాలా, ఈ ఫ్రెంచ్ వాళ్ళు వెళ్ళిపోవాలా, and we will not rest until the French leave. ప్రతిసారి ఆమె రేడియోలో సీక్రెట్ బ్రాడ్కాస్ట్ చేస్తుంటే పీపుల్ సీక్రెట్గా వినాల్సి వస్తుండే. సో That crucial role ఎంత ప్లే చేసిందంటే విసుకొచ్చేసింది ఫ్రెంచ్కి.
హ్మ్. హ్మ్.
ప్రతిదీ చెప్తుండే ఈమె రేడియోలో,
Each and everything. Okay.
so that people don't lose heart.
హ్మ్.
Important కదా, మొత్తం ఇండియాకు ఫ్రీడమ్ వచ్చేసింది, ఆ, ఇక్కడ హైదరాబాద్ కూడా అయిపోయింది, and we're in the sixties, Goa still under French rule అంటే ఎట్లా?
హ్మ్. హ్మ్. హ్మ్.
జంగిల్స్లలోకి పోయి ట్రాన్స్మిటర్ సీక్రెట్ ఎక్కడనో సెటప్ చేసేసి, ఓకే, ఆ ఎయిర్ వేవ్స్ను she used to use and spread the voice of freedom.
హ్మ్. హ్మ్. <chuckles> Technology develop అయింది ఇప్పుడు అని చెప్పేసి చెప్తున్నారు గానీ, what that technology they used sir అసలు. మీరు చెప్తున్నారు జంగల్స్‌లోకెళ్ళి ఆ సీక్రెట్‌గా అవన్నీ పెట్టడం అంటే what it is?
ఆమె ఎంత అ- అసలు ఆ గ్రేట్నెస్ ఏంటిదంటే, ఫైనల్లీ ఒక దిక్కేమో బ్రిటిష్, సారీ బ్రిటిష్ కాదు, ఫ్రెంచ్ ప్రొపగెండా,
హ్మ్.
ఫ్రీడమ్ లేదు, ఏం లేదు, we are not living అనేసి. ఒక దిక్కేమో India wants to take that, ఈమెనేమో don't lose heart, మనకు తప్పకుండా ఫ్రీడమ్ వస్తున్నది, సో పీపుల్ను ఎడ్యుకేట్ చేయడము all through radio only.
హ్మ్. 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 హ్మ్.
Brilliant journalist I would say.
Really?
And ఆ ఫ్రీడమ్ ఇంకా అది డిక్లేర్ చేయడం కూడా ఆమె she broadcasted it on a flight, పైన తిరుక్కుంటూ ఆమె రేడియోలో చెప్పింది we are now free అనేసి.
హ్మ్.
అసలు ఎంత గ్రేట్ జర్నలిజం,
రియల్లీ కదా sir. ఆహ్, I I'm also surprised.
Great. అచ్చా, బై the way ఆమెకు she's hundred and one years old now.
ఆ!
In twenty twenty five she was given Padmashri.
ఆ! Wow! Super.
So terrific journalist, అంత క్రూషల్ రోల్ ప్లే చేసింది ఆమె in journalism.
హ్మ్. హ్మ్. Really wonderful sir. Like అంటే ఆహ్, లిటిల్ బిట్ కన్‌ఫ్యూజన్ ఉంది. బట్ ఆడవాళ్ళు అప్పుడు కూడా ఎక్కడ తక్కువ కాదు అని చెప్పేసి మీరు చెప్తున్నారు.
Never
of course in freedom ఫైట్స్‌లో వాళ్ళు వాళ్ళ బెటర్ రోల్ చాలా ప్లే చేశారు. Not better role, the best role play చేశారు యాక్చువల్‌గా.
వాళ్ళు ఎంత ఎవ్రీబడి హస్బెండ్స్ జైలుకి పోతే మళ్ళీ వీళ్ళు పోయి వేరే దగ్గర దాచుకుంటుండే, సో that ఇద్దరు పోకుండా.
హ్మ్. హ్మ్.
ఎవ్రీ హౌస్ హోల్డ్లో ఒక ఫ్రీడమ్ ఫైటర్ ఉన్నాడంటే తప్పకుండా the wife also is a freedom fighter, equally responsible, equally dynamic, great sacrifices Shweta.
Wow! So, ఇప్పుడులాగా ఎవరైనా ఏదైనా చేస్తుంటే మనకెందుకు అని చెప్పేసి అనడాలు లేవా?
నెవర్, నాకు తెలిసి ఎక్కడ లేకుండే.
<chuckles> ఓకే.
వాళ్ళు అంతే, కొన్ని ఏళ్ళు జైల్లోకి పోయినా కానీ వాళ్ళేం they never use to feel sad.
హ్మ్.
ఇదంతా we want freedom, that's all.
Yes. Yes.
వస్తుందా రాదా కూడా తెలియదు మళ్ళా, కానీ we will fight for it.
కొన్ని మూవీస్‌లో మనం చూసినట్లుగా ఆహ్, మ్యారేజ్ అవుతది. కిడ్స్ ఉంటారు. ఇమ్మీడియేట్‌గా వాళ్ళు జైలుకి వెళ్ళిపోతారు. సో, వైఫ్ ఇక్కడ వెయిట్ చేస్తారు. అండ్ కొన్ని ప్లేసెస్‌లో లేడీస్ జైలుకి వెళ్తారు. సో, ఇయర్స్ ఆన్ ఇయర్స్ అక్కడే వాళ్ళు స్పెండ్ చేసిపోతారు. ఐ మీన్ వాళ్ళ లైఫ్ చాలా వరకు అక్కడే అయిపోతుంది కదా!
అవును, Yes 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 అయినా అయినా కానీ వాళ్ళు చేసిండ్రు.
really. హ్మ్.
ఒకటే, right from the time we have been talking, నేను ఒకటే చెప్తున్నాను, వాళ్ళకు వన్ పాయింట్ ప్రోగ్రామ్ ఉండే, నథింగ్ లెస్ దెన్ ఫ్రీడమ్.
హ్మ్. హ్మ్. అర్నింగ్ చేసుకోవాలి. మనం ఇంకా ఏదో సంపాదించుకోవాలి. మన పిల్లల కోసం మనం ఏదో కూడబెట్టాలి. ఇలాంటివి అప్పుడేమి లేవనుకుంటా కదా సార్? What
ఉన్న పైసలన్నీ తీసి దీనికి ఖర్చు పెడుతుంటే ఇంకా కూడబెట్టుకోవడం ఏమొచ్చింది?
yeah!
పైసలు ఉన్న వాళ్ళు ఖర్చు పెడుతుండే, పైసలు లేని వాళ్ళు పార్టిసిపేట్ చేస్తుండే. నేను చెప్పినా కదా, ఎడ్ల బండ్లు కట్టుకొని వచ్చేసి they use to participate.
Freedom అనేది ఎంత ఇప్పుడు పీపుల్‌కి ఫ్రీడమ్ ఎక్కువైపోయి ఫ్రీడమ్ వాల్యూ తెలియట్లేదు గానీ, పాపం ఫ్రీడమ్ కోసం ఎంత స్ట్రగుల్ అయ్యారు వాళ్ళు. వాళ్ళు ఎంత స్ట్రగుల్ చేస్తే now we are this much of happy అని చెప్పేసి పీపుల్ should be రి ఆహ్, అది రియలైజ్ అవ్వాలి.
Right, ఎస్ ఎస్ రియలైజేషన్ అంటే ఎడ్యుకేషన్ తోటి వస్తుంది, తెలుసుకోవాలన్న ఇంట్రెస్ట్ ఉంటే వస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
నిజంగా ఆ ఫ్రీడమ్ లేకపోతే that is when we realize కదా మనకు.
హ్మ్. హ్మ్.
లేక ఇప్పుడు కొన్ని కంట్రీస్ ఉన్నాయి,
హ్మ్.
ఇప్పుడు నార్త్ కొరియా ఉన్నది, అందులో ఏమవుతుందో ఎవరికి తెలియదు,
హ్మ్.
ఏమవుతుందో ఏం తెలియదు. ఆయన ఆయన్నే రూల్, వాళ్ళ ఫ్యామిలీ రూలే.
హ్మ్.
మళ్ళీ పేరుకు మటుకు అది it's democratic republic ఏమో అంటారు దాన్ని.
<laughs> But what is the fact అనేది అందరికీ తెలుసు. ఆహ్, సార్ ఫైనల్లీ నేషనల్ ఫ్లాగ్ గురించి మనం మాట్లాడుకుందాము.
నేషనల్ ఫ్లాగ్ అంటే మనకి ఇప్పుడు తప్పకుండా Pingali Venkayya will have to speak about him.
Yes. Exactly.
హైదరాబాద్లో ఒక లేన్ ఉన్నది శ్వేత, ఎక్కడంటే సికింద్రాబాద్లో.
హ్మ్. హ్మ్.
ఆ రే ఇప్పుడు రైల్వే క్వార్టర్స్ ఉన్నది, ఒక లేన్ ఆయన పేరు మీద ఉంటుండే.
హ్మ్.
బట్ సాడ్లీ అక్కడ గోడ కట్టేసిండ్రు.
హ్మ్.
సో సాడ్ అంటున్నాను నేను, ఎందుకంటే మన హైదరాబాద్లో నాకు తెలిసి అయితే there is no road named after Pingali Venkayya.
Okay.
ఉండాలి కదా,
డెఫినిట్‌గా ఉండాలి. డిజైన్ చేసింది ఆయనే కదా!
ఆ, విజయవాడలో when Gandhi asked for proposals,
హ్మ్.
నాకు తెలిసి చెప్తున్నాను నేను, అతను ఒక ప్రపోజల్ పెట్టినాడు, he gave some colours.
హ్మ్.
మళ్ళీ దాని తర్వాత దాన్ని రివైజ్ చేసినారు, Then అది మధ్యలో అది యాడ్ చేసినారు on Gandhi's this thing desire.
హ్మ్.
మళ్ళీ కలర్స్లో కూడా ఇంకొకటి పెట్టినారు. సో పింగళి వెంకయ్య తోటి ఆర్ నేషనల్ ఫ్లాగ్ ఇవాల్వ్డ్ అనుకుందాం.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు completely Pingali Venkayya design the national flag అంటే అది కొంచెం తప్పు అవుతుంది. But let us be true and honest to the development. He started it, then there were developments, finally ఈ షేప్కి వచ్చింది.
హ్మ్. హ్మ్.
బట్ మనకు తప్పకుండా it is a matter of great pride కదా. మనం ఇంతగానో మా ఫ్రీడమ్ గురించి మాట్లాడుకున్నాము, people from across the country they fought అన్నాము.
డెఫినిట్‌గా.
ఆఖరికి there is an involvement of a Telugu man in the designing of of the national flag.
హ్మ్. Yes. Sir it is అంటే స్ పింగళి వెంకయ్య గారు కంప్లీట్‌గా డిజైన్ ఆయనేనా? లేకపోతే సమ్
బేసిక్ డిజైన్ ఇచ్చి, అంటే ఫస్ట్ అడిగినప్పుడు ఆయన ఒక డిజైన్ ఇచ్చిండ్రు, దాని తర్వాత ఇంప్రూవ్మెంట్స్ జరిగినాయి.
అవును. హ్మ్.
సో ఫైనల్ డిజైన్ ఆయనది అనుకోలేం మనము, బట్ ఆయన డిజైన్ తోటి మొదలైంది.
ఓకే. హ్మ్.
అయినా that's a big thing.
బే lead అయితే ఈయన దగ్గర నుంచే కదా!
Yes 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 that's a big thing and we have to be happy about it.
Okay. <chuckles> yes. ఆ!
But అదొక్కటే పాయింట్ అంటున్నాను నేను. మన దగ్గర హైదరాబాద్లో there is not a single road named after him.
హ్మ్.
నీకు జవహర్లాల్ nehru రోడ్ ఉన్నది, you have Mahatma Gandhi road ఉన్నది, You have Sardar Patel road ఉన్నది.
హ్మ్. హ్మ్.
మరి మన తెలుగు ఆయన పేరు మీద ఒక రోడ్ కూడా లేకపోతే
మరి మీరంతా సీనియర్ జర్నలిస్ట్‌లు కదా! అప్పట్లో దీని గురించి మీరెవరు ఎటువంటి ప్రపోజల్స్ తీసుకురాలేదా?
అప్పుడు ఉండే అంటున్నా కదా. ఇప్పుడు రైల్వే కాలనీలో సికింద్రాబాద్లో లాలగూడలో పోతుంటే left side on the main road itself you could see పింగళి వెంకయ్య రోడ్ అని ఉన్నది ఒకటి.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు ఏం చేసిందంటే ఆ రోడ్ ను బ్లాక్ చేసి ఒక గోడ కట్టేసిండ్రు.
వాల్ అనేది ఆ! యెస్.
సో అది నోబడి నోస్ that.
హ్మ్.
అదేమైపోయింది ఇప్పుడు, it has become a colony road లెక్క అయిపోయింది.
ఓకే.
బట్ ఇంత పెద్ద పెద్ద మెయిన్ రోడ్స్ ఇంకా వేరే ఉన్నాయి కదా, అట్లనే ఈయన పేరు మీద కూడా ఒకటి ఉంటే బాగుంటది కదా.
హ్మ్. నిజంగానే బాగుండేది కదా! అంటే ఆ, చాలా రోడ్స్ ఉన్నాయి.
ఆ.
Not only హ్మ్.
ఇప్పుడు కొత్త కొత్త రోడ్లు కూడా వస్తున్నాయి. Why not, why not remember మన Telugu man who has taken the lead and initiative in designing the national flag.
Yes. హ్మ్. so in case ఏమైనా మళ్ళీ ఇప్పుడు మన ప్రోగ్రామ్ తర్వాత ఏమైనా ఆయన పేరు మీద రోడ్స్ వచ్చే ఛాన్సెస్ ఏమైనా ఉన్నాయంటారా?
ఉండాల శ్వేత, చెయ్యాల కూడా. వా- అక్కడ హెజిటేషన్ లేదు, historical record that he did that.
హ్మ్.
And రోడ్లు ఏమన్నా తక్కువైనాయా?
యా, చాలా అంటే స్ప్రెడ్ అవుతూ ఉన్నాయి కదా.
ఆ. ఆ, ఉన్న వాళ్ళ పేర్లే మళ్ళీ యూస్ చేస్తున్నాము, that is fine.
real estate కోసం మనం ఆల్రెడీ హైదరాబాద్ సరౌండింగ్స్ ఊళ్ళని కూడా హైదరాబాద్ చేసేసాం ఇప్పుడు ప్రెసెంట్.
చేసేసినాం. Yeah, it's good.
Yeah!
Real estate అనే కాదు, but it's development irrespective of that.
హ్మ్. It's Yeah! We can call it is development.
So నీకు ఫ్లైఓవర్స్ వస్తున్నాయి, నీకు there are several things.
హ్మ్. హ్మ్. హ్మ్.
I feel మనం అతన్ని ఆనర్ చేసుకోవాలి తప్పకుండా.
డెఫినెట్‌గా. Really sir, wonderful information. Like అంటే చాలా విషయాలు మీరు చెప్తుంటే అబ్బా! ఇలా కూడా జరిగాయా అని చెప్పేసి అనుకున్నాను. But how great they are sir. Mean అంటే ఫ్రీడమ్ Fighters అని మనం ఏదో చెప్పుకుంటాం, చదువుకుంటాం.
True.
వీటి గురించి అంటే వినే కంటే కూడా అండ్ మీలాంటి వాళ్ళ దగ్గర నుంచి విన్నప్పుడు ఎస్పెషల్లీ మీరు కొన్ని కొన్ని థింగ్స్ చెప్పారు. ఒక జర్నలిస్ట్ గురించి కానివ్వండి, ఇక్కడ ఆహ్, ఆహ్, కొంతమంది ఫ్రీడమ్ ఫైటర్స్ గురించి ఎస్పెషల్లీ ఇన్ లేడీస్ చెప్పినప్పుడు రియల్లీ గూస్ బంప్స్. అబ్బా! ఎంత బాగుండేది అప్పట్లో అని చెప్పేసేసి.
That is a privilege journalism has given me Shweta.
హ్మ్.
నన్ను నేను చాలా మందితో అట్లా పర్సనల్గా ఫ్రీడమ్ మూమెంట్లో ఉన్న వాళ్ళతోటి మాట్లాడగలిగినాను.
హ్మ్. Yeah!
So that first hand information నాకున్నది.
హ్మ్.
మోర్ దెన్ నువ్వు బుక్స్లో అక్కడిక్కడ చదివిన దానికంటే నాకు డైరెక్ట్ ఇంటరాక్షన్ తోటి I got to know.
Exactly.
And that is also because నాకు ఉన్న ఆ ఇంట్రెస్ట్ తోటి, because ఆ ఓరల్ నెరేషన్ అన్న it's a great thing.
That's what.
ఇక ఈ లాస్ట్ లింక్ పోయిందా అంటే ఈవెన్ if ఇక ఇంకా ఎవరన్నా మిగిలిన వారు వాళ్ళిన లేకపోయినా కానీ మనకి ఇక డైరెక్ట్ తెలిసేది ఛాన్సే లేదు ఇంకా.
No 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 no. True true.
<laughs>
Really sir, thanks for coming. It was really wonderful show. Thank you so much.
Thank you, thank you so much.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.